వేగవంతంగా అభివృది చెందుతున్న Kongarakalan, ఆదిభట్ల, TCS ప్రాంతంలో మా వెంచర్లో ప్లాటు కొనండి. మీ పిల్లల బంగారు భవిష్యత్కు భరోసా ఇవ్వండి. ప్రపంచంలోనే అతిపెద్ద technology manufacture, service provider company అయిన హోన్ హాయ్ టెక్నాలజీ గ్రూప్స్లోని ఫ్యాక్స్‌కాన్ కంపెనీ తెలంగాణలో భారీ పెట్టుబడికి ముందుకొచ్చిన సంగతి తెలిసిందే. hyderabad శివారులోని కొంగరకలాన్లో సుమారు 250 ఎకరాల్లో యాపిల్ ఐఫోన్ మేకర్ ఫ్యాక్స్‌కాన్ కంపెనీ తయారీ ప్లాంట్ ఏర్పాటుకు బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో 2023 మే 15న భూమి పూజ కూడా చేసింది. కాగా ప్లాంట్ నిర్మాణం శరవేగంగా జరుపుకుని ప్రారంభానికి సిద్ధమైంది. కంపెనీ పూర్తయితే 25,000 ఉద్యోగాలే కాదు, లక్ష మందికి పైగా ఉపాధి దొరకనుంది. దీంతో రాష్ట్రంలోని నిరుద్యోగులకు ప్రైవేటు రంగంలో భారీ ఊరట లభించనుంది. వేగవంతంగా అభివృది చెందుతున్న Kongarakalan, ఆదిభట్ల, TCS ప్రాంతంలో మా వెంచర్లో ప్లాటు కొనండి. మీ పిల్లల బంగారు భవిష్యత్కు భరోసా ఇవ్వండి. ఫ్యాక్స్‌కాన్ కంపెనీ ప్రారంభమైతే అటు ఉపాధి అవకాశాలు మెరుగవటమే కాకుండా టెక్ హబ్గా ఉన్న hyderabad సామర్థ్యం మరింత మెరుగుపడనుంది. మరిన్ని అంతర్జాతీయ కంపెనీల పెట్టుబడులు hyderabad కు వచ్చేందుకు దోహదపడే అవకాశం కూడా ఉంది.